హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి సమ్మర్ స్పెషల్ నైటీస్ అన్నమాట. నైటీస్ లో మామూలు ప్యూర్ కాటన్ ఉన్నాయి, మల్మల్ కాటన్ ఉన్నాయి, ఫీడింగ్ ఉన్నాయి, సిల్క్ మిక్స్ లో కూడా కొన్ని వచ్చినాయి అండి. రేయాన్ ఫ్యాబ్రిక్ లో చాలా వరకు అవి కూడా బాగా సేల్ అవుతాయి. అన్ని ఇంకొకటి బ్రాండెడ్ ఐటమ్ కూడా ఉంది, అన్ని చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, ఆనియన్ కలర్. ఇది సైజ్ అనేది మీకు ఈ విధంగా ఉంటది, డబుల్ ఎక్స్ఎల్ సైజే వస్తుంది, ఫ్రీగా ఉంటది. డిజైన్ ఇలా ఉంటాయి. ఇవి దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి అన్నమాట. మీకు అన్ని ఓపెన్ చేయలేం కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్లో చూసుకోవచ్చు, లేదా ఇలా కూడా మీరు ఇట్లా ఏ ఏ డిజైన్ అయితే వచ్చిందో అలానే వస్తుంది అనమాట. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. లైట్ కలర్, డార్క్ కలర్ చాలా ఉన్నాయి. కలరు క్లాత్ గ్యారంటీ అండి, hundred percent cotton, pure cotton, కొంచెం కూడా సిల్క్ మిక్స్ ఉండదు. చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి, అన్ని చూపించే అవుతుందో కూడా కాదు. గ్రీన్ కలర్ నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా మోడల్స్ అవైలబుల్ ఉంది. ఇవన్నీ కూడా two fifty rupees only. Thousand above ఉంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. అదే థౌసండ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళని ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తాను. Colour cloth guarantee. Near by ఉన్న వాళ్ళు వచ్చేయండి. గుట్టలు గుట్టలు వచ్చినాయి ఈసారి. మిక్స్ ఉండేది మిక్స్ ఉందని చెప్తాను, మిక్స్ లేని ప్యూర్ ఉన్నాయి ప్యూరే చెప్తాము. మీకు ఏదైతే చెప్తున్నామో అదే ఉంటుందండి, మీకు ఎటువంటి డౌట్ వద్దు. ఫోర్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటది. అదే థౌజండ్ అబోవ్ మీరు వేరే కూడా మిక్స్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. థౌజండ్ అబోవ్ ఉన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. వీటి ప్రైస్ వచ్చేసి two fifty only. Wow, white ఇవి వచ్చేసి హెవీ క్వాలిటీ వస్తుందండి. Pure Jaipur cotton, colour cloth guarantee ఉంటుంది. సైజ్ కూడా ఫ్రీ సైజులు వస్తాయి. రౌండ్ నెక్ ఉంటాయి, ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ నెక్ ఉంటుంది అనమాట. ఇది ఫ్రీ సైజ్ వస్తుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. దీంట్లో కలర్స్ మంచి కలర్లు ఉన్నాయండి. కలర్లు క్లాత్లు కూడా చాలా బాగున్నాయి. వెంటనే బుక్ చేసుకోండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి మనకి కొంచెం స్క్వేర్ నెక్ వస్తుంది. ముందు చూపించినటువన్నీ ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి వీ నెక్ టైప్ లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి three fifty only. Thousand above bill ఉన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఒకటి రెండే చాలు అనుకున్న వాళ్ళు షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటదండి. తెలంగాణ ఆంధ్ర వచ్చి seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees ఉంటుంది షిప్పింగ్ అనేది. థౌజండ్ అబోవ్ ఉంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇవి వచ్చేసి ప్యూర్ మల్మల్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ అన్ని మేము చూపించిన టూ ఫిఫ్టీ నుంచి కూడా మీకు అన్ని కూడా కలర్లు క్లాత్లు గ్యారంటీ ఉంటాయి. ఎక్కడ మిక్స్ అనేది లేదండి. మిక్స్ ఉండేది ఏదైనా సిల్క్ మోడల్ వచ్చినప్పుడు నేను పక్కా చెప్తాను. ఇది ప్యూర్ మల్మల్ కాటన్, చాలా సాఫ్ట్ ఉంటాయండి అన్ని కూడా. డిజైనర్ వేర్ ఇలా వస్తుంది మీకు. నెక్ పార్ట్ ఇదిగోండి, ఫ్రీ సైజ్ ఉంటది, హ్యాండ్స్ కూడా ఫ్రీగా ఉంటాయి. ఇవి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ యూజ్ చేయొచ్చండి. దీనిలో కలర్స్ వచ్చేసి మంచి మంచి లైట్ డార్క్ అన్ని కలర్ చార్ట్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. థౌజండ్ అబోవ్ ఉంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లే, రీటైల్ కాదు. ఇదే బయట మార్కెట్ లో వచ్చేసి మీకు ఫైవ్ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ ఉంటుంది మల్మల్ కాటన్.
మన షాప్ లో నైటీస్ వచ్చేసి టూ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు కూడా దొరుకుతాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి, వచ్చి చెక్ మీరు క్లాత్ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఎటువంటి డౌట్ వద్దండి, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటాయి. కాటన్ చెప్పింది కాటన్ ఉంటాయి, మల్మల్ కాటన్ మల్మల్ కాటనే ఉంటాయండి. Colour cloth guarantee, reasonable price కే మీకు వస్తాయి. Three fifty rupees only. అది ఆఫ్ చేసి ఇది వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ లోనండి, స్మూత్ వస్తుంది, న్యూ ఫ్యాబ్రిక్. మనకి ఆల్రెడీ మన దగ్గర సిక్స్ ఫిఫ్టీ తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఐడియా ఉన్నట్టయితే వాళ్ళకి ఐడియా ఉంటది. దగ్గర దగ్గర అదే ఫ్యాబ్రిక్ లో ఉంది ఇది కూడా, కాకపోతే డిజైన్స్ మారుతాయి కదా నెక్ ప్యాటర్న్లు అవి, దానికి దానికి దీనికి కొంచెం తేడా ఉంటది ఫ్యాబ్రిక్ అయితే. ఇది ఎన్ని వందల వాష్లు ఉతికినా ఎన్ని సంవత్సరాలు వేసినా ఈ ఫ్యాబ్రిక్ ఇలానే ఉంటది, ఈ కలర్లు ఇలానే ఉంటాయి. మనకి బోరు కొట్టి పడేయాలి తప్ప ఏమీ కాదనమాట. దీనిలో వచ్చేసి కలర్స్ అండి, హెవీ క్వాలిటీ ఉంటది, సిల్క్ ఫ్యాబ్రిక్. ఇది కాటన్ కాదు, సిల్క్ ఫ్యాబ్రిక్. అలా అని చెమట పీల్చుకోదు అలా అని మాత్రం అనుకోవద్దండి, స్వెట్ బాగా పీల్చుకుంటది. ఇది నేను వాడతాను. దీని ప్రైస్ వచ్చేసి four fifty only. Thousand above ఉంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఇస్తామండి. సింగిల్ కావాలి, డబల్ కావాలి, థౌజండ్ బిలో ఉంటే మాత్రం షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటది. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మాక్సిమం కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి, క్లాత్లు అన్ని కూడా టూ గుడ్ ఉన్నాయి. ఎటువంటి డౌట్ లేకుండా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళంతా వచ్చేయండి. ఇవి వచ్చేసి ప్లస్ సైజ్ అండి, త్రీ ఎక్స్ఎల్ అనమాట. ఫ్రీ సైజ్ వస్తుంది, జంబో సైజు. దీని మీద బై మిస్టేక్ డబుల్ ఎక్స్ఎల్ వచ్చిందని కానీ ఇది డబుల్ ఎక్స్ఎల్ కాదండి, చాలా పెద్దది వస్తుంది. త్రీ ఎక్స్ఎల్ అవ్వ త్రీ ఎక్స్ఎల్ అనమాట, పెద్ద సైజు. ఇది కాటన్ వచ్చేసి మల్మల్ కాటన్, ప్యూర్ మల్మల్ కాటన్.
దీనిలో కలర్స్ వచ్చేసి ఇది చాలా బిగ్ సైజ్ అండి, మళ్ళీ చెప్తున్నాను, చాలా బిగ్ సైజు, త్రీ ఎక్స్ఎల్ అనమాట. బై మిస్టేక్ డబల్ ఎక్స్ఎల్ అని వచ్చింది కానీ ఇది డబల్ ఎక్స్ఎల్ కాదు, త్రీ ఎక్స్ఎల్. ఇది ప్యూర్ మల్మల్ కాటన్. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. థౌజండ్ అబోవ్ ఉంటే బిల్లు మీకు ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తానండి, ఎక్కడైనా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక కూడా, తమిళనాడు ఆల్సో. లేదు మీకు సింగిల్ కావాలి డబుల్ కావాలనుకునే వాళ్ళు షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. తెలంగాణ ఆంధ్ర వచ్చి seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees అనేది షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. మీకు ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది వన్ మోర్ డిజైన్. ఇది కూడా ప్లస్ సైజ్ అండి, త్రీ ఎక్స్ఎల్ అనమాట. బిగ్ సైజ్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది, ఈ పెద్ద సైజులో అయితే మాత్రం లిమిటెడ్ స్టాకే ఉంది. ఇది కాటన్, ఇది ప్యూర్ కాటన్. ఫస్ట్ నేను చూపించినది అది మల్మల్ కాటన్. అన్ని కాటన్ ఇవన్నీ కూడా. తీసుకోవాలనుకున్న వాళ్ళు వీడియో ఒక్కసారి క్లారిటీగా చూడండి, మీకు సైజులు ఏంటి, డిజైన్ ఏమున్నాయి అన్ని కూడా తెలిసిపోతాయి. ఇవన్నీ కూడా త్రీ ఎక్స్ఎల్ అండి, ప్యూర్ కాటన్ ఇప్పుడు చూపించిండేది. ఇంతకు ముందు చూపించిండేది మల్మల్ కాటన్. ఇవన్నీ కూడా సింగిల్ పర్సెంట్ కూడా మీకు మిక్స్ అనేది ఉండదు, ప్యూర్ ఉంటాయి అన్నమాట. Four fifty rupees only. కిందది కూడా ఫోర్ ఫిఫ్టీ కదా, ఫోర్ ఫిఫ్టీ అండి. నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇవి వచ్చేసి ఫీడింగ్ నైటీస్ చూడొచ్చు. మిడిల్లో జిప్ వస్తుంది మీకు, సైడ్ కూడా జిప్ వస్తుంది. Hundred percent cotton.
దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఓన్లీ అండి. థౌజండ్ అబోవ్ ఉన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇవి వచ్చేసి ప్యూర్ మల్మల్ కాటన్. స్టార్టింగ్ చూపించినది కాటన్ ప్యూర్, ఇది మల్మల్ కాటన్. చాలా సాఫ్ట్ ఉంటాయండి అన్ని కూడా. దీంట్లో డిజైన్స్ చూసేసుకోండి. నచ్చినది వెంటనే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి కూడా ఫీడింగ్ నైటీసేనండి. ఇక్కడ జిప్ వస్తుంది. ఇప్పుడు చూపించండి ఈ రెండు ప్యాటర్న్స్ ఫీడింగ్ నైటీస్. The mulmul cotton వచ్చేసి four hundred rupees, cotton nighties వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్.
వాటికి మళ్ళా అమ్మేసి నాకు వస్తా నీ దగ్గరికి.
ఇవి వచ్చేసి బ్రాండెడ్ నైటీస్ అండి. Liva Angel super cloth, fine quality ఉంటాయి. నేను చాలా సార్లు వీడియోలో చూపిద్దాం చూపిద్దాం అనుకుంటాను, నైటీ లేగా నైటీ లేగా అనుకుని వెళ్ళిపోతాను. చాలా మంది వాట్సాప్ లో మేడం నైటీస్ కలెక్షన్ ఉండదా, నైటీస్ ఉండయా మీ దగ్గర అని అడుగుతున్నారు. నైటీస్ ఎందుకు ఉండవు అసలు మన దగ్గర లేని ఐటమ్ ఏముంది? ఇన్నర్ వేర్ దగ్గర నుంచి తలలో పెట్టుకునే పప్పి పిన్ వరకు, కాళ్ళకు పెట్టుకునే మెట్టెల వరకు కూడా దొరుకుతాయి నా దగ్గర. దొరకదంటూ ఏమీ ఉండదు. కిడ్స్ కి సంబంధించి ఆడపిల్లలను ఆడపిల్లలు అయితే చిన్న పుట్టిన బార్న్ బేబీస్ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళ వరకు శారీస్ వరకు దొరుకుతాయండి. మగపిల్లల వరకు బార్న్ బేబీ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు దొరుకుతాయి. Regular item, daily wear item, three piece sorry coat model, shirt pant అన్ని వాళ్ళకి దొరుకుతాయి. అది ఫిఫ్టీన్ ఇయర్స్ వరకే. మెన్స్ వేర్ అయితే మన దాంట్లో లేదు. ఇవన్నీ కూడా మీకు ఇట్లా క్యాట్లాగ్ లో వస్తాయి, బ్రాండెడ్ ఐటమ్. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. దీంట్లో ఇప్పుడు లిమిటెడ్ స్టాక్ ఉంది. మళ్ళీ ఇంకా స్టాక్ నేను తెప్పించాం, అప్పుడే అయిపోయినాయి. దీంట్లో ఇంకా స్టాక్ వస్తుంది, నేను పెడతాను. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ. క్లాత్ అయితే అసలు ఎక్సలెంట్ ఉంటాయండి. సిల్క్ ఇవి, అంటే కొంచెం మిక్స్డ్ లోనే ఉంటాయి, సిల్క్ ఫ్యాబ్రిక్స్, కాటన్ కాదు. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTIONS YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.